హాయ్ అండి, అక్క చెల్లెళ్ళందరికీ నమస్కారం. శ్రీ వాసవి కలెక్షన్స్ ఇవాళ కంప్యూటర్ వర్క్ చేస్తున్నానండి. హాఫ్ పట్టు క్లాత్ 125 సెంటీమీటర్స్ ఉంటుందండి. మెరూన్ కలర్ ఇది. మెరూన్ కలర్కు పింక్ గోల్డ్ వచ్చిందండి. దీంట్లో 9 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఫ్లవర్ డిజైన్ అండి, చాలా బాగుంది. దీంట్లో కలర్స్ అండి. చిలకపచ్చ కలర్ అండి. చిలకపచ్చ కలర్కి వైలెట్ వచ్చిందండి. వైలెట్ గోల్డ్ వచ్చింది. ఇది వైలెట్ కలర్ అండి. వైలెట్ కలర్కు లైట్ గ్రీన్ కలర్ వచ్చిందండి. ఇది ఎల్లో అండి, మస్టర్డ్ కలర్. మస్టర్డ్ కలర్కు రెడ్ కలర్ గోల్డ్ వచ్చిందండి. ఇది మెరూన్ అండి. మెరూన్కు డార్క్ మెరూన్, గ్రీన్ గోల్డ్ వచ్చిందండి. ఇది రెడ్ కలర్ అండి. రెడ్కు గ్రీన్ గోల్డ్ వచ్చిందండి. ఇది ఇంక్ బ్లూ అండి. ఇంక్ బ్లూకు చిలకపచ్చ కలరు గోల్డ్ వచ్చిందండి. ఇది డార్క్ గ్రీన్ అండి. డార్క్ గ్రీను పింక్ గోల్డ్ వచ్చిందండి. ఇది ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్కు గ్రీన్ గోల్డ్ వచ్చిందండి. 9 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కు మెసేజ్ పెట్టండి. మా దగ్గర ఆన్లైన్ ఉంటుందండి, ఆఫ్లైన్ ఉంటుంది. దగ్గర ఉన్న వాళ్ళు మా షాప్కు విజిట్ చేయొచ్చండి. స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంటుందండి. కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ కస్టమైజ్ కూడా చేస్తామండి. మాది వనస్థలిపురం. చాలా బాగుందండి డిజైను. నెక్ 11 వస్తుంది. 10.5, 10 వరకు హ్యాండ్ వస్తుందండి. హాఫ్ అయినా కుట్టించుకోవచ్చు. చాలా బాగుంది డిజైన్ మాత్రం. కలర్స్ అండి చూడండి. రేటు 600 అండి. హాఫ్ పట్టు క్లాత్ 125 సెంటీమీటర్స్ ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అక్కయ్యకి సపోర్ట్ చేయండి. Thank you అండి.
ఇవి నైటీస్ అండి. ప్యాంటు షర్ట్ టైప్ నైటీస్ అండి ఇవి. ఇది గ్రీన్ కలర్ అండి. దీని కాలర్ వస్తుంది, సైడ్ ప్యాకెట్ కూడా వస్తుందండి. కిందికి పైపింగ్ వస్తుంది, కిందికి ప్యాకెట్ వస్తుంది. ఎక్సెల్ సైజ్ అండి ఇది. చాలా బాగుంటుంది. క్లాత్ జ్యోతి కాటన్ అండి. మీకు గ్యారంటీ ఉంటుంది. దీంట్లో కలర్స్ అండి. Mustard colour, violet colour, maroon colour, ఇది పెసర కలర్ అండి. ప్యాంటు షర్టు ఒకటే ఒకటే డిజైన్ వస్తుందండి. ఇది 500 అండి రేటు. XL size. Cloth మాత్రం చాలా బాగుంటుందండి. ఇది పిల్లలైనా వేసుకోవచ్చు, పెద్దలైనా వేసుకోవచ్చు అండి. ఎక్సెల్ సైజు చాలా బాగుంటుంది. కాలర్ వస్తుంది మీకు, కింద సైడ్ ప్యాకెట్ వస్తుందండి.